తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన సంవత్సర కాలం తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఇంకా కూడా సాదాబైనామా క్రమబద్ధీకరణ చేయించుకోలేక పట్టాలు పొందని రైతులు లక్షల్లో ఉంటారనే ఉద్దేశంతో అప్పుడు ప్రభుత్వం ఒకసారి మళ్ళీ అవకాశం ఇచ్చింది. మళ్ళీ అవకాశం ఇస్తున్నప్పుడు రెండు మార్పులు తీసుకొచ్చారు. ఒక మార్పు ఏంటంటే కొనుగోలు తేదీని 2000 సంవత్సరం నుంచి 2014 జూన్ 2కి మార్చారు. అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడే నాటికి ఎవరు ఈ సాదా బైనామా ద్వారా భూములు కొనుగోలు చేసినా వాళ్ళ క్రమబద్ధీకరణకు ఒక అవకాశం దొరికింది. అంటే డేట్ మళ్ళీ మారింది. మళ్ళీ 14 సంవత్సరాల కాలంలో కొనుగోలు చేసిన వాళ్ళు కూడా దరఖాస్తు పెట్టే అవకాశం దొరికింది. దాంతోపాటుగా ఇంతకు మునుపు లేనట్టుగా డాక్యుమెంట్ లేకున్నా నోటి మాట ద్వారా జరిగిన కొనుగోలును కూడా క్రమబద్ధీకరణ చేసే అవకాశం చట్టంలో కల్పించారు. అప్పటిదాకా ఏంటి, దస్తావేజు ఉంటేనే క్రమబద్ధీకరణ, దస్తావేజు లేకపోతే క్రమబద్ధీకరణ సాధ్యం కాదు. కానీ 2016లో అవకాశం ఇచ్చినప్పుడు ఓరల్ ట్రాన్సాక్షన్ కూడా రెగ్యులరైజ్ చేసే అవకాశం ప్రభుత్వం కల్పించింది. ఇది రెండో మార్పు.